ఒక రాజు మూవీ టీం తిరుపతిలో సందడి చేసింది. సంధ్యా థియేటర్లో అభిమానుల మధ్య చిత్ర బృందం సెలబ్రేషన్స్ చేసుకుంది. అభిమానులతో సినిమా హీరో హీరోయిన్లు మాట్లాడారు. సినిమా బృందాన్ని చూసిన ప్రేక్షకులు ఒక్కసారిగా ఈలలు కేకలతో హంగామా చేశారు. హీరోయిన్ మీనాక్షి చౌదరితో సెల్ఫీల కోసం అభిమానులు ఎగబడ్డారు. ప్రతి సినిమాను తిరుపతిలోనే చూస్తామని చెప్పారు నవీన్ పోలిశెట్టి. తమ సినిమాను ఇంతటి ఘన విజయం చేసి ప్రేక్షకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
రాజు సంక్రాంతి బ్లాక్ బస్టర్ కోటగా నిలిచింది. అయితే ఆంధ్రాలో ప్రతి సిటీ టూర్ మేము మొదలుపెట్టిన తర్వాత తిరుపతికి వచ్చి ఆ వెంకట స్వామి బ్లెస్సింగ్ తీసుకొని తిరుపతి ప్రేక్షకుల ప్రేమ అభిమానం చూద్దామని మేమందరం కలిసి ఇక్కడికి వచ్చాము. ఎలా ఉంది మా సినిమా?